టీడీపీ బీజేపీ ఈ రెండు పార్టీలు కలిపి ఆడిన మైండ్ గేమ్లో Pawan కళ్యాణ్ ఇరుక్కుపోయారా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ గతంలో కూడా మిత్రులు, ఇద్దరు కలిసి పొత్తు పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, అధికారంలోకి వచ్చిన వాళ్ళు, సీట్లు పంచుకున్న వాళ్ళు, మంత్రి పదవులు పంచుకున్న వాళ్ళు. ఇప్పుడు కొత్తగా వాళ్ళకి రాజకీయాలు నేర్పక్కర్లేదు, కొత్తగా పొత్తుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కొత్తగా సీట్ల సర్దుబాటు గురించో లెక్కల గురించో చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళిద్దరూ అందులో ఆరితేరిపోయి ఉన్నారు. కానీ నేనే ఏదో చేస్తున్నాను, మొత్తం నేనే నడుపుతున్నాను ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను, అన్ని పార్టీలను ఒకే తాటి మీద నేనే తీసుకొస్తున్నాను ఇప్పటివరకు ఫీల్ అయ్యారు Pawan కళ్యాణ్ గారు. కానీ అసలు గేమ్ ఎవరు ఆడుతున్నారంటే టీడీపీ, భారతీయ జనతా పార్టీ రెండు కలిసి గేమ్ ఆడుతుంటే అందులో ఈయన ఒక ప్లేయర్గా మారారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. చివరి ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయాలి అనేది ప్రకటించుకోలేకపోయారు. ఆయన కేటాయించిన ఇరవై నాలుగు సీట్లలో ఇమీడియట్గా అభ్యర్థులను కేటాయించలేకపోయారు. ముందు చెప్పింది ఒకటి, హామీ ఇచ్చింది ఒకటి, తర్వాత అభ్యర్థులను మార్చాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఆయనకి కేటాయించిన సీట్లలో ఇరవై నాలుగు స్థానాల్లో కూడా అభ్యర్థులను నిలబెట్టుకోలేకపోయిన పరిస్థితి Pawan కళ్యాణ్ గారి ముందు ఉంది. అంటే ఎవరు ఎవరితో మైండ్ గేమ్ ఆడారు, ఎవరు ప్లేయర్ అయ్యారు, ఎవరు ఎవరి వెంట నడుస్తున్నారు, ఎవరు ఎవరి మాట వింటున్నారు, అంతా తానే చేస్తున్నాను అని అనుకుంటున్నారు Pawan కళ్యాణ్ గారు. కానీ పైన ఉన్న వాళ్ళు అంతా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కాకపోతే చివరికి ఆ క్రెడిట్ ఈయన చేతిలో పెడుతుంటే ఈయన నిజమే అనుకుంటున్నారేమో, పరిస్థితి అయితే అలాగే ఉంది. కాకపోతే ఇది టీడీపీ బీజేపీ కలిపి ఆడుతున్న గేమ్లో Pawan కళ్యాణ్ గారు జస్ట్ ఒక ప్లేయర్గా ఉన్నారా? వాళ్ళంతా సెట్ చేసుకొని, వాళ్ళంతా నడుపుకొని, అంతా చేసుకొని ఇప్పుడు ఆయన ఏకంగా ఒక ఏ ఎంపీ స్థానానికో పార్లమెంట్ స్థానానికో పరిమితం చేయాలి అని అనుకోవడం అంటే ఆయన్ని చాలా సున్నితంగా రాజకీయాల నుంచి పక్కన పెడుతున్నారేమో అనేది ఒక డౌట్ అయితే రేజ్ అవుతుంది.